Hi friends, welcome back to our channel PSR. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం కలకడ మార్కెట్లో ఈరోజు టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి 3వ తారీఖు 8వ నెల 2024 సంవత్సరం. ఇంక ఇక్కడ కలకడ మార్కెట్లో అయితే సేమ్ మార్కెట్ ధరలు అయితే కొంచెం తక్కువగానే మెయింటైన్ అవుతున్నాయి. స్టాక్ తక్కువ వచ్చినప్పుడు కూడా కొంచెం రేట్లు అయితే మార్పు అయితే రావట్లేదు. ఏదైనా కానీ కొంచెం ఈ వర్షాలు తగ్గి బయట రాష్ట్రాలకి కొంచెం ఇంకొంచెం ఎగుమతులు పెరిగితే కానీ కొంచెం రేట్లు అనేది మనకి పెరిగే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతానికి ధరలు చూసుకుంటే 50 రూపాయల నుంచి 300 రూపాయల దాకా నడుస్తుంది టాప్ ధర. 50 rupees to 300 rupees దాకా అయితే నడుస్తుంది టాప్ ధర 15 కేజీల బాక్సు. అలాగే యావరేజ్గా అయితే ప్రతి ఒక్క రైతుకి అయితే 150 రూపాయల నుంచి 300 రూపాయలు, 250 రూపాయల మధ్య అయితే ఎక్కువగా పడుతున్నాయి. 150 rupees to 250 rupees, 70, 80 ఈ ధరలు అనేది ఎక్కువగా పలుకుతున్నాయి కలకడ మార్కెట్లో.